త్రీ మంత్స్ are six మంత్స్కి ఒకసారి రెగ్యులర్గా అయితే పీరియడ్ వచ్చేది కాదు. సో నేను ఆ, ఖచ్చితంగా దానికి పిల్స్ వేస్తేనే నాకు వేస్తేనే మెన్సెస్ అనేది వచ్చేది. సో అలాంటిది నాకు మా తాతగారు ఎం శేషగిరిరావు గారు, ఆయన నాకు రిఫర్ చేశారనమాట ఈ ప్రోడక్ట్. అన్నీ వాడి చూసావమ్మా, ఒకసారి ఇది వాడి వాడి చూడన్నారు. మ్యాక్సిమం నాకైతే అది నాకు ట్రస్ట్ లేదు, మ్యాక్సిమం తగ్గిద్ది అంటే నార్మల్గా అన్ని మెడిసిన్స్ ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఆ, అన్- అక్కడే తగ్గింది ఈ చిన్న దాంట్లో దీంట్లో తగ్గిద్ది అని చెప్పి నేను నిజంగా చాలా అనుకున్నా. బట్ ఆ ట్వంటీ డేస్ అయితే నేను నమ్మకంతోనే వాడలేదు, బట్ వాడాను. ఆ, సరే తాతగారు చెప్పారు కదా ఈ ఒక్కసారికైనా చూద్దామని చెప్పి నేను అయితే వాడడం జరిగింది. ట్వం విత్ ఇన్ ట్వంటీ డేస్లో నాకు రిజల్ట్ వచ్చింది. త్రీ మంత్స్ అయింది నాకు మెన్సెస్ రాక. జస్ట్ రీసెంట్గా ఫోర్ డేస్ క్రితమే అది వచ్చింది. Heavy bleeding and stomach pain అనమాట. అసలు ఆ స్టమక్ పెయిన్ అయితే నిజంగా నాకైతే ఇప్పుడు లేదు.
ఓకే.